పరిశుద్ధ కార్యక్రమాల పేరుతో శనివారం వైసీపీ నేతలు వెళ్లిన దేవాలయాలను బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పునఃశుద్ధి చేశారు. విజయవాడ లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడిలో కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి నేతృత్వంలో గోవు గోష విను గోవిందా పేరుతో గోమూత్రంతో శుద్ధి చేశారు. వైసీపీ నేతలు తిరుమల లడ్డును అపవిత్రం చేసిందే కాక తప్పును కప్పిపుచ్చుకునేందుకు దేవాలయాలకు వచ్చి నాటకాలు ఆడారని మండిపడ్డారు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా గోవులపైనే అభండాలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి ఆ వెంకటేశ్వరుడికి తయారు చేసే ప్రసాదములో కల్తీ కలిపి అది నైవేద్యంగా పెట్టడం జరిగింది. దొంగతనం చేసి దొంగ దొంగ అన్నట్టుగా దెయ్యాలు వేదాలు వెల్లించినట్టుగా వైసీపీ నాయకులు రాష్ట్రంలో ఉండే దేవాలయాలకి ప్రక్షాళన కోసమని పూజా కార్యక్రమం చేశారు. నిన్న వాళ్ళు వచ్చి అపవిత్రం చేసిన వెళ్ళిన దేవాలయాన్ని ఆవు పంచకం ఇవాళ చాలా పవిత్రమైంది. ఇవాళ ఆవు పంచకంతో దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ భగవంతుడిని మేము కోరుకుంటున్నాము. దీనికి కారకులని కఠినంగా శిక్షించాలని చెప్పని కోరుకుంటున్నాము. ఆ గోమాత గురించి మాజీ స్పీకర్ ఒక మాట అన్నాడు, గోవు కలుషితమైన ఆహారం తిని కలుషితమైన నెయ్యి ఇస్తుంది అని అన్నాడు. ఇది ఎంత దుర్మార్గమైన పాలన చూసుకోండి. అందుకే గోవు కళ్ళమట నీళ్లు పెట్టుకొని ఇవాళ వెంకటేశ్వరుడి దగ్గరికి వచ్చి వేడుకుంటుంది, అయ్యా నా ప్రసాదంలో నేను ఇచ్చే దాంట్లో కల్ముషం లేదు, నాకు నేను తినేది గడ్డి, కానీ అన్నం తినే కొంతమంది వ్యక్తులు ఈ రకమైన దుష్ప్రచారం చేస్తున్నారు, వారిని శిక్షించండి.
లడ్డూలోని అపవిత్రం జరిగిందని రిపోర్ట్లు వచ్చినప్పటికీ అడ్డగోలుగా బుక్కాయిస్తున్నటువంటి ముఖ్యమంత్రి సంబంధించినటువంటి కోటరీ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటే చెప్తా ఉన్నాం మేము, జరిగిన తప్పును ఒప్పుకోండి, క్షమాపణ అడగండి, ఆ భగవంతుడు క్షమిస్తాడు. హిందువులు కూడా అత్యంత మంచి మనస్కృతులైనటువంటి వ్యక్తులు క్షమిస్తారు, అంతే తప్ప అడ్డగోలుగా దాన్ని దారి మళ్లించి ఇంకా మనోభావాలు దెబ్బతినే వ్యాఖ్యలు ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ మానుకోవాలి.